IVF చేయించుకుంటున్నప్పుడు ఎన్నో రోజు ఎంబ్రియో పెట్టారు మీకు, ఎన్నో రోజు ఎంబ్రియో పెట్టించుకుంటున్నారు మీరు, ఏది మంచిది అనేది మీకు తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు ఈ వీడియో మీకోసం. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఎప్పుడైనా కూడా న్యాచురల్ ప్రాసెస్లో అండాశయం నుంచి గుడ్డు విడుదలయ్యి అది అండవాహిక ఫెలోపియన్ ట్యూబ్లోకి వచ్చినాక అక్కడ స్పర్మ్తో కలిసి రెండు కలిసి ఎంబ్రియో తయారవుతుంది. సో ఎంబ్రియో ఎగ్ రిలీజ్ అయిన రోజుని డే జీరో కింద పరిగణలోకి తీస్తే, ఎంబ్రియో తయారై ఫర్టిలైజేషన్ అయ్యి ఎంబ్రియో తయారైన రోజుని డే వన్ కింద పరిగణలోకి తీసుకు అక్కడి నుంచి ఆ ఎంబ్రియో స్లోగా వచ్చి గర్భసంచిలోకి వచ్చి ఫిఫ్త్ డే వరకు వచ్చి అక్కడ అతుక్కుంటుంది. సో న్యాచురల్ ప్రాసెస్లో మీకు ఎంబ్రియో అనేదండి, ఎంబ్రియో వచ్చి గర్భసంచిలోకి అతుక్కునేది ఐదో రోజుకి వచ్చేటప్పటికి రెడీగా ఉండి అతుక్కుంటుంది. సో మీరు ఐవీఎఫ్ సైకిల్లో కూడా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకునేటప్పుడు ఎంబ్రియో తయారైంది, ఫర్టిలైజ్ అయింది, రెండో రోజుకి ఒక సెల్ టూ సెల్స్ అవుతాయి, టూ సెల్స్ ఫోర్ సెల్స్ అవుతాయి, మూడో రోజుకి వచ్చేసరికి ఎయిట్ సెల్స్ అవుతాయి. ఇంకొక రెండు రోజులు మనం కనుక ఆగితే ఆ సెల్స్ అన్నీ కలిసిపోయి ఒక హండ్రెడ్ సెల్స్ ఉన్న embryo, that is the first part of your baby, and అది బ్లాస్టోసిస్ట్ అని అంటాం మనం. బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు వచ్చింది అంటే ఆ సెల్స్ అన్నీ మంచిగా యాక్టివ్గా కణాలన్నీ డివైడ్ అవుతున్నాయి కనుక ఆరోగ్యకరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక మనకి మూడో రోజు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు కన్నా చూసుకుంటే చాలా స్టడీస్ ఇప్పటికి బియాండ్ డౌట్ మనకి ప్రూవెన్ ఏంటంటే మూడో రోజుతో కంపేర్ చేసుకుంటే ఐదో రోజు ఎంబ్రియోకి ఎక్కువ సక్సెస్ రేట్స్ ఉంటాయి. సో మూడో రోజు ఎంబ్రియోకి థర్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటే ఐదో రోజు బ్లాస్టోసిస్ట్ స్టేజ్ ఎంబ్రియో మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎయిటీ పర్సెంట్ వరకు మనకి సక్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ క్లినికల్ ప్రెగ్నెన్సీ రేట్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఆ నియో న్యాచురల్ ప్రాసెస్, ఆ బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు వచ్చే ఎంబ్రియోని మీరు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నప్పుడు హైయెస్ట్ సక్సెస్ రేట్స్ రావటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఐవీఎఫ్ సైకిల్ చేయించుకుంటున్నట్టయితే మీ ఐవీఎఫ్ సైకిల్ ప్రాసెస్లో మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని అడగండి, మీకు ఏ స్టేజ్లో ఎంబ్రియో పెడుతున్నారు, థర్డ్ డేనా ఫిఫ్త్ డేనా, request for a day five embryo transfer. So ఐదో రోజు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయగలిగిన ఫెసిలిటీస్ ఉన్నప్పుడు అక్కడ మీకు హైయెస్ట్ సక్సెస్ రేట్స్ అనేవి ఉండటానికి అవకాశం ఉంది. ఒకవేళ మీ సైకిల్లో ఆ ఎంబ్రియాలజీ ల్యాబ్లో మీకు ఫిఫ్త్ డే వరకు అప్డేట్ అయ్యి చేయలేకపోతున్నారు, సెకండ్ ఆర్ థర్డ్ డే చేస్తున్నారు, అక్కడే మీ సక్సెస్ రేట్ని మీరు తగ్గించేసుకుంటున్నారు. సో ఇది మీరు యాక్సెప్టబుల్లా కాదా అనేది మీరు ఆలోచించుకుని మీ స్టెప్ ముందుకు వేయండి. ఈ బ్లాస్టోసిస్ట్ స్టేజ్ ఎంబ్రియో గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటుంటే do take an opinion with us and I'm happy to help you. Hope you like this video. Please do not forget to subscribe to my channel. Thank you very much.